దీవించే దేవుడు అని మనకు తెలుసు. ఏ సమయంలో ఎవరికి ఏది ఇవ్వాలి అనేటటువంటిది ఆయన ఏర్పాటు. ఆయన బలిష్టమైన చేతి క్రింద మనం దీన మనసుతో ఉన్నప్పుడు తగిన కాలమందు ఆయన మనకు అనుగ్రహిస్తారు. ఇశ్రాయేలు ప్రజలను మనం చూసినప్పుడు వారికి దేవుడు మోషే ద్వారా ఏం సెలవిచ్చారంటే, ఇదిగో మీ కొరకు చక్కని గృహాలు ఉన్నాయి, మీరు వెళ్ళబోతున్నటువంటి దేశంలో మీ కొరకు చక్కని తోటలు ఆల్రెడీ ఉన్నాయి, చక్కని మంచి మరి తీయని నీళ్లు కలిగినటువంటి బావులు మీ కొరకు ఉన్నాయి, అన్నీ మీ కొరకు సిద్ధంగా ఉన్నాయి, మీరు వెళ్ళి వాటిని స్వతంత్రించుకోవడమే అని చెప్పారు. చూసారా దేవుని యొక్క ఏర్పాటు ఎలా ఉందో ఆ ప్రజలకు తెలియదు. 40 సంవత్సరాల కాలం వాళ్ళు అరణ్యాల్లో జీవించారు. వారు మరి అలా ప్రయాణమై రావడం, ఎక్కడో చోట విడిది చేయడం, ఆ గుడారాలు వేసుకుని ఉండడం, ఎండ వాన చలి అన్నీ ఓపెన్గా అన్నమాట. మరి అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉంటూ ఉన్నారు. అక్కడ ఏ మరి క్రూర మృగాలు ఉంటాయో, విషసర్పాలు ఉంటాయో, వాతావరణం ఎలా ఉంటుందో, అయినప్పటికీ కూడా వారు 40 సంవత్సరాలు ప్రయాణమై అలా వచ్చి ఉన్నారు. అయితే దేవుడు ఇక ఎల్లకాలం ఇదే కాదు జీవితం, ఒక చక్కటి స్థిరమైనటువంటి స్థితిని నేను మీకు ఇస్తాను అన్నట్లుగా వారికి తెలియకుండానే దేవుడు వారి కొరకు చక్కని మరి ఏర్పాటును చేశాడు. మన దేవుడు మన భవిష్యత్తు కొరకు ఏర్పాట్లు చేసే దేవుడిగా ఉన్నారు. మనం ఆలోచించుకునే దానికన్నా అధికంగా దేవుడు ఇంకా అవతలకి ఆలోచించి మనకి ఏమి చేయాలి అని దేవుడు సిద్ధపరిచేటటువంటి దేవుడిగా ఆయన ఉంటున్నారు. వాటిని పొందినప్పుడు మన యొక్క రెస్పాన్స్ ఏంటంటే కేవలం ఆశ్చర్యపోవడమే కదా. దేవుడు నన్ను ఇలా దీవించారా, దేవుడు నా ఎడల ఇలాంటి ప్రణాళిక కలిగి ఉన్నారా, దేవుడు నాకు ఇలాంటి చక్కటి స్థితిని అనుగ్రహించారా అని మనం ఆశ్చర్యపోవడం. కాబట్టి మరి ఇలాగా పొందుకున్న తర్వాత దేవుడు ఒకటే మాట చెప్తున్నారు. ఆయన ఏమన్నారంటే, నీవు అక్కడికి వెళ్ళి వీటిని అనుభవించిన తర్వాత నీవు తిని తృప్తి పొందినప్పుడు నీవు ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకో. అదేంటంటే ఏమిటి అంటే, ఇదిగో నీ దేవుడైన యెహోవా నీవు మర్చిపోకూడదు కదండి. అంత మేలు చేసినటువంటి దేవుణ్ణి, ఇంత రక్షణనిచ్చిన దేవుణ్ణి, ఇంతగా మనలను ప్రేమించినటువంటి దేవుణ్ణి మనం మర్చిపోవడం అనేటటువంటిది న్యాయమేనా? కాబట్టి దేవుడు ఎందుకు అలా చెప్తున్నారు అంటే, మనిషి యొక్క స్వభావంలో కాలక్రమంలో ఏమైపోతుందంటే మరిచిపోవడం అనేటటువంటిది. మొదటి అది అనుభవించినటువంటి తొలి దినాల్లో ఎంతో విలువగా గొప్పగా అనిపించినటువంటిది కాలక్రమంలో నెమ్మదిగా తగ్గిపోతే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దాన్ని ఎప్పుడు మనం ఫ్రెష్గా గుర్తుపెట్టుకోవాలంట. గుర్తుపెట్టుకుని మనం దేవునిని మనం స్తుతించాలి, సన్నతించాల్సిన అవసరత ఉంది. ప్రియమైనటువంటి వారులారా, మరి ఇదే సమయంలో మనం ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారిని చేర్చుకున్నటువంటి గృహాన్ని మనం చూస్తాం. బాబు కూర్చొని పిలిచినప్పుడు వెళ్దు అలా చేస్తారు. ఆ యేసు ప్రభుని పిలిచినటువంటి గృహాన్ని మనం చూస్తాం. బేతనియ గృహము అనేటటువంటిది మనం ఆలోచన చేస్తే అది దీవించబడినటువంటి గృహం కదా. ఎందుకు దీవించబడిన గృహం అంటే యేసును ఆహ్వానించుకున్నందువల్ల. ఏ గృహం అయితే యేసును ప్రత్యేకమైన రీతిలో ఆహ్వానించుకుంటారో ఆ యొక్క గృహము, కుటుంబము కూడా దీవించబడినటువంటి స్థితిలో ఉంటాయి. ఎందుకంటే యేసు ఆ గృహంలో ప్రవేశించినప్పుడు యేసు ఆ యొక్క కుటుంబానికి శిరస్సుగా మారిపోతారన్నమాట. Caretaker, he is the provider, he is the protector, he is the comforter, he is the shepherd. అన్ని పాత్రలు ఆయన వహించేటటువంటి స్థాయిని ఆయన తీసుకుంటారు. కాబట్టి వాళ్ళు యేసు ప్రభుని అలా ఆహ్వానించుకోవడం వాళ్ళు చేసినటువంటి ఉత్తమమైనటువంటి పని అనమాట. The best thing వాళ్ళు చేసింది ఏంటంటే యేసును ఆహ్వానించుకోవడం. ఆయనకు తమ యొక్క గృహాన్ని వాళ్ళు అప్పగించుకున్నారు. మనం చూస్తే బేతనియ గృహం ఎంతగా దీవించబడిందో మనకు తెలుసు. ఈరోజు మనం దాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయనతో సహవసించే కుటుంబం, ఆయనను సేవించుకునే కుటుంబం, మరణమంతా శోధన కలిగినప్పటికీ కూడా ఆ శోధనలో నుండి కూడా విడిపించబడినటువంటి కుటుంబం, యేసు యొక్క అద్భుతమైనటువంటి జీవపు శక్తికి సాక్ష్యముగా నిలిచినటువంటి కుటుంబం. కాబట్టి మనము మన గృహంలోనికి యేసు ప్రభుని ఆహ్వానించుకుని ఆయనను మనం శిరస్సుగా పెట్టుకుంటే ఉండేటటువంటి లాభం ఏంటంటే, ఆయన మన ప్రతి సమయంలో ప్రతి సమస్యలో ఆయన మనకు తోడై ఉండి ప్రతి సమస్యను ఒక సాక్షిని ఆయన మార్చగలిగిన దేవుడుగా ఉంటాడు. కాబట్టి బేతనియ గృహంలో అలాంటి చక్కని అనుభవాన్ని మనం చూస్తున్నాం. ఇక ఈరోజు మనం చదువుకున్నటువంటి హెబ్రీ గ్రంథంలో మనం చూస్తే బేతనియ గృహం, మన గృహం యేసుకు మనం ఇస్తే హెబ్రీ గ్రంథకర్త ఏమంటాడంటే మనమే యేసు గృహం అంట కదండి. కాబట్టి ఏమంటున్నాడంటే ధైర్యమును తుదమట్టుకు మరి ఆ యొక్క ఉత్సాహమును మనం చేపట్టిన యెడల మనమే యేసు యొక్క గృహము. చూసారా, ఇది మనం దేవుడు మనకి ఇచ్చాడు, ఇందులో మనం ఉంటాము. కానీ దేవుడు ఎక్కడ ఉండాలని అనుకుంటున్నారు అంటే మీరు దేవుని యొక్క ఆలయమై ఉన్నారు అని అంటున్నారు. మన లోపల యేసు నివాసం ఉండాలని కోరుకుంటున్నారు అన్నమాట. అంటే మన జీవితాన్ని చూసినప్పుడు, మన హృదయ ద్వారాన్ని తెరిచినప్పుడు అక్కడ ఎవరు కనపడాలి అంటే మూర్తి భవించినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు కనిపించాలి. ఆయన మనలో ఉంటే మన జీవితం పవిత్రం, ఆయన మనలో ఉంటే మన జీవితం నీతి, ఆయన మనలో ఉంటే మన జీవితం సత్యం, ఆయన మనలో ఉంటే మన జీవితం ధర్మం. చూసారా, ఇవన్నీ కూడా ఆయన మన జీవితంలో ఉంటే మనము ప్రేమ కలిగిన వారు, సహాయం చేసేవారు, మనం మంచితనం కలిగినటువంటి వారు, దయ చూపగలిగినటువంటి వారు, దైవికమైనటువంటి ఒక గుణముల యొక్క నిలయముగా మన యొక్క జీవితం మారిపోతుంది అన్నమాట. కాబట్టి దేవుడు ఏమంటున్నారంటే, నేను నీకు గృహాన్ని ఇచ్చాను, కానీ నీవే నా గృహంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను అని అంటాను. కాబట్టి మనము మరి ప్రభువును మనం మన గృహంలోకి ఆహ్వానించగలం. ఎందుకంటే ఆయన అంటే మనకు ఆశీర్వాదము, ఆదరణ, కాపుదల దేవుడు. ఆయన ఏం కోరుకుంటానంటే నీవు కూడా నా యొక్క గృహంగా జీవించాలి. అంతిమంగా దేవుడు మనకు చేసినటువంటి మేలులకు మనం ప్రతిస్పందనగా ఏం చెల్లించగలమంటే, ఆయన అన్నారు, ఇదిగో ఇశ్రాయేలు వినుము, నీ దేవుడైన యెహోవా అద్వితీయుడు యెహోవా, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ మనస్సుతో, నీ పూర్ణమైనటువంటి శక్తితో నీవు ఆయనను ప్రేమించాలి.
శక్తితో
We are called to love our God.
ప్రేమించాలి, ఆరాధించాలి.
Whenever we are blessed, we are called to love. కాబట్టి ఈ యొక్క ప్రేమను మన జీవితంలో మనం కలిగి ప్రభువును మనం ప్రేమిస్తూ ముందు కొనసాగిపోవాలి. కాబట్టి మరి శ్యామల కుమార్ని, స్రవంతిని దేవుడు ఇంత చక్కగా ఆశీర్వదించారు. మరి ఈ గృహంలో, ఈ యొక్క స్థలంలో ఈ గృహం దేవుని కొరకు ప్రకాశించే ఒక దీపంలాగా ఉండాలి. స్తుతించే కుటుంబంగా ఉండాలి. దేవుని వాక్యాన్ని ధ్యానించి ఆచరించే కుటుంబంగా ఉండాలి. ప్రార్థించే కుటుంబంగా ఉండాలి. యేసును కలిగిన కుటుంబంగా ఉండాలి. ఇంతవరకు దేవుడు ఆశీర్వదించారు. ఇది ఫుల్ స్టాప్ కాదు కదండి, it's only a comma. ఆ తర్వాత ఇంకా ఎన్ని నూతనమైన గొప్ప ఉన్నత ఆశీర్వాదాలు ఉన్నాయో మనకు తెలియదు. ఇంతవరకు మీరు ఆయన వెంబడించారు, ఆయన ఆశీర్వదించారు. అలా వెళ్తుంటే ఇంకా మీ బిడ్డలను ఆశీర్వదిస్తారు. వారి విద్యలో ఆయన వారిని దీవిస్తాడు. విధేయులైన బిడ్డలుగా చేస్తారు, ఉన్నతమైన భవిష్యత్తు ఇస్తారు. చూసారా, ఇంకా ఎన్నో మన జీవితం ముందుంది. కాబట్టి మరి ప్రభువును కలిగి ముందు కొనసాగాలని నేను తెలియచేస్తూ సంతోషిస్తూ కొద్ది మాటలు మరి దేవుని యొక్క సన్నిధిలోనే ముగిస్తూ ఉన్నాను. అందరం లేచి నిలిచి ప్రార్థన, ప్రభు ప్రార్థన ఆశీర్వాదం కూడా మనం చేద్దాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాము. ప్రియులు సిఎస్ఎస్ రాజు గారిని బట్టి, అలాగే నాయన మీ కుమార్తె సుభాషిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. దంపతులను ఆశీర్వదించారు, కుమారుణ్ణి కుమార్తెని ఇచ్చారు. నాయన ఇదిగో మరి రాజుగారు ఇంకా సర్వీసులో ఉండగానే చక్కగా తండ్రి మరి బిడ్డలకు వివాహం చేయగలిగారు. బిడ్డలు చక్కగా నూతన గృహాలను, స్వగృహాలను సంపాదించుకోవడం చూడగలిగే ఒక ధన్యతను మీరు ఇచ్చారు. స్తోత్రం నాయన. ఇదిగో ఇక్కడ వారి యొక్క ప్రియులు, బంధువులు, పెద్దలు ఎంతోమంది ఉన్నారు. బిడ్డల్ని రీతిగా దీవించబడుట చూచి నాయన వారు సంతోషముతో మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నారు. దేవా మీకు వందనాలు. ఇదిగో నాయన యొక్క గృహాన్ని మీ నామంలో తండ్రి మేము ప్రతిష్ఠించాము. ప్రతి